ప్రస్తుత కాలంలో మనిషి జీవితం డబ్బు మీద ఆధారపడి ఉంది. డబ్బు ఉంటేనే ఈ సమాజంలో విలువ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా కూడా సంపాదించిన డబ్బు ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దీంతో తరచూ ఆర్థిక సమస్యలు వేధిస్తూ ఉంటాయి. అయితే ఈ ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి ఏకాదశి నాడు ఉప్పుతో ఈ పరిహారాలు చేయండి చాలు, డబ్బు కష్టాలు తీరుతాయి. మీ ఇంట్లో సంపద విపరీతంగా పెరగాలంటే ఏకాదశి నాడు నేలను శుభ్రంగా తుడిచేటప్పుడు ఆ నీటిలో రాళ్ల ఉప్పును కలపండి. అది మొత్తం కరిగిపోయాక ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయండి. అంతా మంచే జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా లాభం కలుగుతుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. అలాగే అదృష్టం కలిసి వస్తుంది. మీ సంపద రెట్టింపు అవ్వాలంటే ఏకాదశి నాడు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు తీసుకొని అందులో మీరు సంపాదించిన డబ్బును ఉంచాలి. ఈ విధంగా డబ్బులు ఒక రోజంతా ఉంచి మరుసటి రోజు బీరువాలో ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరుతాయి. అలాగే మీ సంపద విపరీతంగా పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం ఉప్పును లోహపు పాత్రలో, స్టీలు డబ్బాలో నిల్వ చేయకూడదు. ఉప్పును ఎప్పుడు గాజు సీసాలో భద్రపరచాలి. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుందని వేద పండితులు చెప్తున్నారు. ఇంట్లోని కుటుంబ సభ్యులు ఆర్థిక క్షోభంలో బాధపడుతుంటే ఏకాదశి నాడు ఉప్పుతో నివారణ చేయవచ్చు. ఇందుకోసం ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరు కనిపించని మూలలో పెట్టాలి. దీనివల్ల ఇంట్లో ధనం నిలుస్తుంది. ఇంట్లోని వ్యక్తులు మానసిక ఒత్తిడికి గురైతే స్నానం చేసే నీటిలో కొంచెం ఉప్పు వేసి స్నానం చేయండి. దీనివల్ల ఒత్తిడి నుంచి దూరం అవుతారు. ఏకాదశి నాడు ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందని పండితులు చెప్తున్నారు. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్యం మూలగా ఉంచుకోవాలి. అప్పుడు ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఆర్థిక నష్టాలు దూరం అవుతాయి. చేతిలో డబ్బు నిల్వ ఉండాలంటే సాయంత్రం పూట బకెట్లో కొన్ని నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కొన్ని పాలు, పెరుగు, నెయ్యి చుక్కలు వేయండి. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు, పసుపు కలపండి. వీటి నీటిని ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి. ఆ తర్వాత సింహద్వారం బయట ఆవు నూనెతో దీపం వెలిగించండి. ఈ పరిహారం ద్వారా క్రమక్రమంగా అప్పుల బాధ తీరుతాయి. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇంట్లోని వాస్తు దోషం తొలగిపోవాలంటే కొన్ని కర్పూరం మొక్కలను నెయ్యిలో ముంచి మట్టి ప్రమిదలో వెలిగించండి. సాయంత్రం వంటగదిలో కర్పూరం వెలిగించడం కూడా మంచిదని భావిస్తారు. కర్పూరానికి సంబంధించిన ఈ రెమెడీ వాడడం వల్ల ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఉదయం నిద్ర లేవగానే కాస్త ఉప్పును తీసుకొని మన తల చుట్టూ ఐదు ఏడు సార్లు తిప్పి ఆ ఉప్పుని నీటిలో వేయడం వల్ల ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి పనులు కూడా నెరవేరుతాయి. డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి అందులో కొన్ని లవంగాలు వేసి ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచాలి. దీంతో ఇంటికి మరింత డబ్బు వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎప్పుడు డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు
ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో ఉంటారు. ఏకాదశి నాడు ఈ చిన్న పని చేస్తే చాలు, దరిద్ర దేవతలను బయటికి పంపొచ్చు. ఉగ్గిలం పొడి, సాంబ్రాణి, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఆవు నెయ్యిని సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ ఐదింటిని కలిపి మండించి ఇంట్లో ధూపం వేస్తే చాలు, దరిద్ర దేవత ఖచ్చితంగా బయటకు వెళ్తుందని పండితులు చెప్తున్నారు. ఎంత తీవ్రమైన దరిద్రమైన ఇంటే తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పుని ఎవరికి దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళలో కూడా
ఉప్పుని ఇంటి నుండి బయటకు తీసుకెళ్ళకూడదు. ఇలా చేయడం వలన మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లు అవుతుంది. అలాగే ఉప్పుని ఎక్కడ పడితే అక్కడ పారేయడం వల్ల కూడా ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఉప్పుని విసిరేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అందువల్ల పొరపాటున కూడా ఉప్పుని ఎవరికైనా దానం చేయడం లేదా పారేయడం వంటి పనులు చేయకూడదు. ఇంట్లో డబ్బుల్ని ఉత్తరం వైపు పెట్టాలి. డబ్బులు దాచుకునేటప్పుడు ఉత్తరం వైపు పెట్టడం మంచిది. ఉత్తరం వైపు డబ్బులు ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు ఉండవు, సంతోషంగా ఉండొచ్చు, ధనం పెరుగుతుంది. ఉత్తరం వైపు కుబేరుడు దిక్కు కాబట్టి ఈ దిశలో డబ్బులు ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు వంటివి కలగవు, సంతోషంగా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.